నమస్తే. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల మూడవ వినిపించే కథ VK ఎనిమిది వందల మూడు శ్రీ కంతేటి చంద్రప్రతాప్ గారి ధనం సత్యం బంధుజనం మిథ్య. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ అంతర్జాల రవళి మాసపత్రికలో ప్రచురించబడిన కథ. బాల్యం నుంచే కథాప్రియుడిగా వందలాది కథలు చదివిన శ్రీ కంతేటి చంద్రప్రతాప్ గారి జీవితం ఉద్యోగ తదనంతర కాలంలో పూర్తిగా కథలతోనే ముడిపడిపోయింది. విపుల చతుర పత్రికల సారథ్యం చేపట్టాక ప్రవృత్తి కాస్త వృత్తిగా మారడంతో దేశీయ కథలతో పాటు దేశ దేశాల కథలు వేల సంఖ్యలో ఆయన చదివారు. వాటిలో కొన్ని తన మనసును ఎల్లవేళలా వెంటాడుతూనే ఉంటాయని చెప్పారు. ఆ కథలు ఏ భాషవో, ఎవరు రాశారో, ఎవరి అనువాదమో గుర్తులేదు, కానీ కథాంశాలు గుర్తున్నాయని వారంటున్నారు. ఇలాంటి కథల్ని ఈ తరం వారికి పరిచయం చేసేందుకే ఈ వెంటాడే కథలను మూల కథాంశం దెబ్బతినకుండా తన సొంత శైలిలో పాఠకులకు అందిస్తున్నానని చెప్పారు. మంచి కథలు మరుగున పడిపోకూడదనే ఈ ప్రయోగమన్నారు ఆయన అని రవళి సంపాదకులు పేర్కొన్నారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు. తన రేకులిల్లు సందులో గిన్నెలు తోముకుంటున్న వసుమతి కూతురు కెవ్వుమనడంతో ఉలిక్కిపడి చేయి కడుక్కోకుండానే ఇంట్లోకి పరుగుతీసింది. అక్కడి దృశ్యం చూసేసరికి ఆమెకు ఒళ్ళు మండిపోయింది. నాలుగేళ్ల కూతురి ప్లేట్లోని కేకు ముక్కను లాక్కుని తినేస్తున్నాడు రఘు. అందుకే ఆ పిల్ల గట్టిగా ఏడుస్తోంది. వాడదేమీ పట్టనట్టు కేకు ముక్క తింటూ తల్లి వంక చూశాడు. అంట చెయ్యని కూడా చూడకుండా వసుమతి ఐదేళ్ల కొడుకు వీపుని విమానమోత మోగించింది. దాంతో వాడు కూడా ఆరొన్నొక్క రాగం అందుకున్నాడు. కన్నబిడ్డలు ఏడుస్తుంటే వసుమతికి కూడా దుఃఖం పొంగుకొచ్చింది. గబగబా వెళ్ళి చేయి కడుక్కుని వచ్చి పిల్లలిద్దరినీ గుండెకి హత్తుకుని కళ్ళ నీళ్లు పెట్టుకుంది. పేదరికం తనని రాక్షసిగా మార్చేస్తోంది. పసివాడు తెలియక తప్పు చేస్తే తాను తెలిసి చేశాననుకుంటూ ఆ తల్లి గుండె ఆక్రోశించింది. రేష్మి పుట్టినరోజని ఉదయం పనికి వెళ్ళినప్పుడు సుగుణమ్మ పిల్లలకి ఇవ్వమని కేకు ముక్కల్నిచ్చింది. వాటిని చెరో ప్లేట్లో పెట్టి గిన్నెలు కడగటానికి బయటికి వచ్చింది. పిల్ల మెల్లగా తింటూ ఉండటం, పిల్లోడు గబగబా తినేసి ఆకలి తీరక చెల్లు ముక్కలను లాగేసుకోవటం గుర్తుకు రావడంతో మళ్లీ ఆమె కోపంతో నిప్పులు చెలరేగింది. పాపిష్టోడా, నీకు పెట్టాను కదరా, మళ్ళీ చెల్లి దాంట్లో నుంచి ఎందుకు లాక్కుంటున్నావు? నీ తిండి పాడుగాను అని కొడుకుని మరొక దెబ్బ వేసింది. ఏమే పాడుముండా, చిన్న కేకు ముక్క ఎంతసేపు మింగి చస్తావు? అందుకే వాడు లాక్కున్నాడు.
కూతురిని గద్దించింది. ఉదయాన్నే తను పనిచేసే డాక్టర్ గారింట్లో చూసిన దృశ్యం గుర్తుకొచ్చి ఆమె మనస్సు బాధతో సుళ్ళు తిరిగింది. ఆమె డాక్టర్ సుబల్ బాబు గారింట్లో వంట పని, ఇంటి పని చేస్తోంది. డాక్టర్ గారికి ఇద్దరు పిల్లలు, రేవంత్, రేష్మి. ఇంచుమించు తన పిల్లల వయసే. ఉదయం ఇద్దరికి టిఫిన్ తర్వాత రెండు పెద్ద గ్లాసుల్లో పాలు పోసిస్తే రేవంత్ తాగను అంటే తాగను అని మొండి పట్టుపట్టాడు. ఎందుకు తాగవు బాబు అని తను అడిగితే, చెల్లి తాగితేనే తాగుతా, తను తాగకపోతే నేను తాగను అని ఖరాఖండిగా చెప్పాడు. పోనీ బంగారు తల్లి, నువ్వు తాగు, నువ్వు తాగితే అన్న తాగుతాట అని రేష్మిని బతిమలాడింది తను. కానీ ఆ పిల్ల వినలేదు. అన్న తాగితేనే తాగుతా అంటూ ఉడుం పట్టు పట్టింది. అన్నయ్య తాగితేనే తాగుతాననే చెల్లి, చెల్లి తాగితేనే తాగుతాననే అన్న. ఆ పిల్లలి మధ్య అన్యోన్యతకు, గాఢమైన ప్రేమకు ఆ తల్లి ముచ్చట పడిపోయింది. కానీ తనింట్లో దీనికి పూర్తి విరుద్ధం. చెల్లి దగ్గర లాక్కుని అన్న తింటాడు. అన్నను వచ్చి రాని మాటలతో తిడుతుంది చెల్లి. వీళ్ళిద్దరికీ తను చెరొక రెండు వడ్డిస్తుంటుంది. ఏం జీవితంరా బాబు, నిట్టూర్చింది వసు. రెండేళ్ల క్రితం ఈ నలుసులిద్దరినీ తన చేతిలో పెట్టి తాగుడు మహమ్మారికి బలయ్యాడు భర్త శంభు. చదువు లేక, ఉద్యోగం లేక ఆ పసివాళ్లను చూసుకుంటూ డాక్టర్ గారింట్లో పనిచేస్తూ గుట్టుగా ఇల్లు వెల్లదీస్తోంది వసు. అక్కడికి డాక్టర్ సుబల్ బాబు గారు జీతం కాక అడిగినప్పుడల్లా ఐదు పది రూపాయలు ఇస్తూనే ఉంటారు. సుగుణ మేడం కూడా ఎంతో ప్రేమగా ఆదరంగా చూసుకుంటారు. ఇంట్లో మిగిలిన కూర నార తీసుకెళ్లమని, పిల్లలకు తినిపించమని నిత్యం ఏదో ఒకటి ఇస్తుంటుంది. నిజంగా డాక్టర్ దంపతులు తన పాలిట దేవతలే. కానీ తన కర్మే ఇలా కాలింది. బాధపడింది వసు. చెల్లెల్ని శత్రువులా చూసే కొడుకు, అన్నని రాక్షసుడిలా చూసే చెల్లి బహుశా తన కొంపలోనే ఉంటారనుకుందామె. కొన్నేళ్లు గడిచాయి. డాక్టర్ గారి పిల్లలు కాలేజీ చదువుల్లో చేరారు. రాత్రి భోజనానికి అన్న వచ్చేదాకా చెల్లెలు మెతుకు ముట్టదు. ఉదయాన్నే చెల్లెలు కాఫీ కప్ అందిస్తే తప్ప అన్న నిద్రలేవడు. వారి బంధం అలా ఉంది. తన ఇంట్లో షర మామూలే. అమ్మా, నీ కూతురు నా జేబులో నుంచి రెండు వందల రూపాయలు కాజేసింది కంప్లైంట్ చేశాడు రఘు. అమ్మా, నీ కొడుకు చెప్పు నాకంత కర్మ పట్టలేదని, వాడే నా మేకప్ బాక్స్లో నుంచి చిల్లర డబ్బులు తీసుకుపోతున్నాడు గట్టిగా జవాబు చెప్పింది చెల్లి సన్య. అన్నా చెల్లెలు పరస్పరం తిట్టుకోవడం చూసి చూసి విసుగు చెందింది వసు. ఆ డాక్టర్ బాబు పిల్లల్ని చూసి బుద్ధి తెచ్చుకుంటారా మీ దుంపలతగా అని తన పిల్లల్ని గట్టిగా మందలించింది. మరికొన్ని ఏళ్లు గడిచాయి. డాక్టర్ గారు పెద్దవారవుతున్నారు. వారితో పాటే ఆదాయము పెరిగింది. మరో రెండు బంగళాలు కొన్నారు. తోటలు భూములు కొన్నారు. ఆ సమయంలో డాక్టర్ గారి కూతురు రేష్మికి మంచి సంబంధం వచ్చింది.
వియ్యాలవారు కూడా సంపన్నులు, స్థాయిలో తేడా లేదు. ఇకనే డాక్టర్ గారి ఇంట్లో పెళ్లి బాజాలు మోగై రేవంత్ అంతా తానే నిలిచి చెల్లెలి పెళ్లిని ఘనంగా జరిపించాడు. డాక్టర్ గారు అల్లుడికి ఘనంగా కట్న కానుకలు ఇచ్చారు, నగా నట్రా ఇచ్చారు. ఉభయపక్షాల ఇళ్లల్లో సంతోషం పూలవర్షం కురిసింది. రఘు కూడా పెద్దవాడయ్యాడు. ఇంటి బాధ్యతలు తెలిసాయి. మొదట రిక్షా తొక్కినవాడు తర్వాత ఆటో కొనుక్కుని నడపటం మొదలుపెట్టాడు. అన్నగారి ప్రోత్సాహంతో సన్య ఇంటర్ దాకా చదివింది. టైప్ రైటింగ్ నేర్చుకుని ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేరింది. ఉద్యోగం చేస్తూ ఖాళీ సమయాల్లో కుట్లు అల్లికలు చేస్తూ వేడి నీళ్లకి చన్నీళ్లన్నట్లుగా కుటుంబానికి సాయపడుతోంది. పిల్లలిద్దరిలో పరస్పరం ప్రేమాభిమానాలు పెరిగాయి. అమ్మయ్యా, ఇద్దరి మధ్య ఈ సఖ్యత కలకాలం ఉండాలి స్వామి అని దేవుని కోరుకుంది వసు. ఒక రోజున రఘు హడావిడిగా ఇంటికి వచ్చి, అమ్మా, చెల్లికి మంచి సంబంధం తెచ్చాను. పిల్లోడు చాలా మంచివాడు, గవర్నమెంట్ ఆఫీసులో అటెండర్, దురలవాట్లు లేవు, కుటుంబం కూడా మంచిది. మన పిల్లని టైప్ ఇన్స్టిట్యూట్లో చూశాట, చేసుకుంటామని వాళ్ళ స్నేహితుడితో కబురు పంపాడు అని చెప్పాడు. పెళ్లి కొడుకు ఫోటో కూడా తల్లి చేతికిచ్చాడు. ఆనందంగా కొడుకుని కౌగలించుకుంది వసు. ఫోటోలో కుర్రాడు బాగానే ఉన్నాడు, సన్యాకి తగినవాడే అనుకుంది. సాయంత్రం కూతురు రాగానే అంతా చెప్పి ఫోటో చూపించింది. సన్యాకి కూడా కాబోయేవాడు నచ్చాడు. కట్న కానుకల విషయంలో కొంచెం భారమైన మంచి సంబంధమని రఘు ముందడుగు వేశాడు. పెళ్లి కోసం అతను తన ఆటోని అమ్మేయాలనుకున్నాడు. సన్యా చాలా బాధపడింది. అన్నా, ఆటో అమ్మేయటం దేనికి, మరో సంబంధం చూడరాదా అని అన్నగారికి చెప్పింది. చెల్లిని దగ్గరకు తీసుకుని, ఏం పర్వాలేదు, ఆటో గురించి వర్రీ అవ్వకు, తెలిసిన వారు బ్యాంకులో నిప్పిస్తా అన్నారు, కొత్త బండి వస్తుంది, నువ్వేమీ బాధపడక్కర్లేదు, నువ్వు సుఖంగా ఉంటే చాలు అన్నాడు కళ్ళు చెమ్మగిల్లుతుండగా. సన్యా అన్నని గట్టిగా హత్తుకుంది. అనుకున్నట్టే సన్యా పెళ్లి తనకు చేతనైనంత ఘనంగానే చేశాడు రఘు. డాక్టర్ దంపతులు వచ్చి పెళ్లి కూతురికి ఒక గోల్డ్ చైన్ గిఫ్ట్గా ఇచ్చి నిండు మనసుతో ఆశీర్వదించారు. సన్య అత్తగారింటికి వెళ్ళిపోయింది. అత్తగారింట్లో కూడా ఆమెకు లోటు లేకుండా చూసుకోవటం మొదలుపెట్టారు. వసు మనసు సంతోషపడింది. త్వరలోనే రఘునెత్తిన నాలుగు అక్షింతలు పడితే చాలు అనుకుందామె. కానీ డాక్టర్ గారింట్లో పరిస్థితులు మారిపోతూ ఉండటం ఆమె మనసును కలతపరిచింది. ఎప్పుడైతే సుబల్ బాబు గారు గుండెపోటుతో చనిపోయారో అప్పటి నుంచి ఇంటి పరిస్థితి గందరగోళమైంది. తన తల్లికి ఇష్టం లేకపోయినా తన ఆఫీసులో పనిచేసే ధన్యని పెళ్లాడాడు రేవంత్. ధన్య ఇంటికి వచ్చినప్పటి నుంచి పరిస్థితులు మరింత వేగంగా మారిపోయాయి.
ధన్య అత్తగారిని సూటిపోటి మాటలతో బాధించసాగింది. కానీ రేవంత్ మందలించేవాడు కాదు, పైగా భార్యకు వత్తాసుగా మాట్లాడేవాడు. ఒకసారి పండక్కి చెల్లిని బావగారిని పిలుద్దాం అని తల్లి కొడుకు సూచిస్తే అక్కడే ఉన్న కోడలు, ఇంకా ఎందుకత్తయ్యా, మీ కూతురు హాయిగానే ఉంది కదా, ఇప్పటికే కట్నం పేరుతో ఇల్లంతా కూతురికి దోచిపెట్టారు మామయ్య గారు మీరు, మళ్లీ పిలిచి మర్యాదలు చేయక్కర్లేదు, ఆమెకు అన్న మీద ప్రేమ ఉంటే పిలవకుండానే వస్తుంది. రేవంత్ నిశ్శబ్దంగా గదిలోంచి వెళ్ళిపోయాడు. భర్తను అనుసరించింది ధన్య. సుగుణ మొహం ఆ మాటలకి మాడిపోయింది. ఆ సమయంలో అక్కడే సోఫాలు తుడుస్తున్న వసుకి ఇంట్లో పరిస్థితులు సంపూర్ణంగా అర్థమైపోయాయి. సుగుణ మేడం కళ్ళు తుడుచుకోవటం కూడా గమనించకపోలేదామె. మొత్తానికి కూతురికి కోడలికి నడమ దూరం పెరగటం, అన్నకి చెల్లికి మధ్య దూరం పెరగడం సుగుణమ్మ గుండెను కోతకు గురిచేసింది. ఈ విషయాలు రేష్మికి ఎలా తెలిసాయో ఏమో, ఒక రోజున రేష్మి నుంచి రేవంత్కి లాయర్ నోటీసు వచ్చింది. ఆడపిల్లకు ఆస్తిలో సగం హక్కు ఉంటుంది కనుక ఆస్తిలో తన సగం ఇవ్వాలని ఆమె అందులో చెప్పింది. ఇవ్వకుంటే కోర్టు ద్వారా తగు చర్యలు తీసుకుంటామని కూడా అందులో నొక్కి వక్కాణించాడు లాయర్. రేవంత్ ధన్యలు తోక తొక్కిన తాసులే అయ్యారు. చూశావా నీ కూతురు నిర్వాకం, ఎంతంత కట్నాలు పోసి కానుకలిచ్చి బంగారం దిగేసి మనం పెళ్లి చేశాం, ఇంకా ఆస్తిలో సగం వాటా కావాలని అడుగుతోంది, మనిష పశువా అన్నాడు రేవంత్. ఆడపిల్లలు అంతేనండి, ఎంత పెట్టినా వాళ్ళకి ఆశ చావదు, మగపిల్లలు ఏమైపోయినా పర్వాలేదు అంది ధన్య తాను ఒక ఆడపిల్లనే అన్న మాట మరిచి. అత్తయ్య గారికి ఇప్పటికైనా కూతురు నిజస్వరూపం తెలిస్తే బావుండు అని అగ్నిలో ఆజ్యం పోసింది ధన్య. ఏదైతే అదైందని నోరు తెరిచింది సుగుణ. అది కాదు బాబు, అది నీ చెల్లెలు. పెళ్లి ఎంత ఘనంగా చేసినా మొత్తం కలిపి యాభై లక్షల కన్నా ఎక్కువేమీ కాలేదు. నీ ఆస్తి ఇప్పుడు నాలుగైదు కోట్లు చేస్తుంది. అందులో ఓ కోటి రూపాయలు పసుపు కుంకాల కింద చెల్లికిస్తే ఏం పోతుంది? కావాలంటే చిన్న బజార్లో నా పేరుతో ఉన్న ఐదంతస్తుల ఆకుపచ్చ మేడ దానికిచ్చే సరిపోతుంది. ఇంకా నువ్వు ఎలాగో సంపాదిస్తూనే ఉన్నావు కదా అంది ధైర్యం కూడగట్టుకుని. అంతే, ఆ ఇంట్లో పిడుగులు కురిశాయి. బిల్డింగ్ దద్దరిల్లిపోయింది. బిల్డింగ్తో పాటు సుగుణమ్మ గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. కొడుకు చివాల్న లేచి, నీకు కూతురు మీద అంత ప్రేమ ఉంటే వెళ్ళి అక్కడే ఉండు, నీకు ఈ ఇంట్లో స్థానం లేదు అంటూ గర్జించి అప్పటికప్పుడు బలవంతంగా టాక్సీ ఎక్కించి చెల్లెలు ఊరికి పంపేశాడు.
నా కూతురు దగ్గరికి వెళ్ళడం నాకిష్టమే, కానీ ఇలా ముష్టిదానిలా ఎందుకు వెళ్ళాలి అంటూ ఆమె ఎంత రోదించినా అది అరణ్య రోదనే అయింది. ఈ దృశ్యం కళ్ళారా చూసి అవాక్కయింది వసుమతి. ఎలా ఉండే డాక్టరమ్మ కుటుంబం ఎలా తయారైంది అనుకుని బాధపడింది. కూతురు ఇంటికి వెళ్ళిన సుగుణమ్మకు అక్కడ కూడా ఆదరాభిమానాలు దక్కలేదు. ఐదు కోట్ల ఆస్తి తీసుకున్న కొడుకు కదా నిన్ను చూడాల్సింది, వాణ్ణి నువ్వు అక్కడే నిలదీయాల్సిందమ్మా. ఆస్తి వాడు కాజేసి నీ బరువు నాకంట కట్టాడా? చిటపటలాడింది కూతురు. కూతురు తనను గ్వరువు అనడం సుగుణమ్మ గుండెల్లో సూదిలా దిగబడింది. పాపం అల్లుడు ఊరుకోలేదు. రష్మి, అత్తయ్య గారు వచ్చిన పరిస్థితి ఏమిటి? నువ్వు మాట్లాడే మాటలేమిటి? మందలించాడు. రష్మి కూడా, సారీ మామీ, నా ఉద్దేశం అది కాదు, నువ్వు నా దగ్గరే హాయిగా ఉండు, నీ వాటా నా వాటా ఆస్తి మన చేతిలో పడేదాకా ఊరుకోను, వాణ్ణి ఏడు చెరువుల నీళ్లు తాగిస్తాను, రేపే లాయర్ని పిలిపిస్తాను, నువ్వు కూడా అన్నయ్య మీద దావా వేద్దువుగాని అంది ముఖం ఎర్రగా పెట్టుకుని. తల్లికిష్టం లేకపోయినా ఆమె పేరుతో మరో కోర్టు నోటీసు రేవంత్కి చేరింది. పళ్ళు పటపటా కొరికాడతను. అన్నా చెల్లెళ్ల ధోరణి చూసి సుగుణమ్మగారు దిగులుతో సగమయ్యారు. నాలుగు రోజుల్లోనే కూతురి ఇంట్లో గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. అల్లుడు బాధ్యతగా బావగారికి జరగవలసిన కార్యక్రమాలకు హాజరుకమ్మని మనిషితో కబురు పంపాడు. అతని నుంచి సమాధానం లేదు. పైగా కబురు తెచ్చిన మనిషిని తిట్టి పంపేశాడు. సుగుణమ్మ గారి మరణం ఊళ్ళో అందరికీ తెలియడంతో అందరూ రేవంత్ను ఓదార్చడానికి వచ్చారు. అప్పటికే ఆ కుటుంబంలో జరుగుతున్న విషయాలు లోపాయికారిగా తెలిసిన కొందరు పెద్దలు నచ్చచెప్పి అతన్ని అతని భార్యను బయలుదేరతీశారు. వసు ఏడుస్తూ తన కొడుకుతో ఆటోలో సుగుణమ్మ గారిని చివరి చూపు చూడటానికి బయలుదేరింది. ఊరి పెద్దలు మరికొందరు వారి వారి స్తోమతలను బట్టి కార్లు, ట్యాక్సీల్లో రేష్మి ఊరికి బయలుదేరారు. గాజు పెట్టెలో ప్రశాంతంగా పడుకున్న సుగుణమ్మ గారిని చూసి ఒక్కసారిగా బిగ్గరగా ఏడ్చింది వసు. మరికొందరు ఊరి పెద్దలు ఆ కుటుంబం కీర్తి ప్రతిష్టల గురించి తలుచుకుంటూ బాధపడుతున్నారు. రేష్మి, రేవంత్ మాత్రం మాట్లాడుకోలేదు. అసలు ఒకరినొకరు చూసుకోను కూడా చూసుకోలేదు. అల్లుడే అటూ ఇటూ వారి మధ్య తిరుగుతూ జరగాల్సిన కార్యక్రమాలకు ఏర్పాట్లు చేస్తున్నాడు. పాడే సిద్ధమయ్యింది. నిప్పుకుండ పట్టుకోవాల్సిన రేవంత్ బావగారిని దగ్గరకు పిలిచి, మీ ఆవిడ వేసిన దావా, మా అమ్మతో వేయించిన దావా విత్డ్రా చేసుకుంటానంటేనే తల కొరివి పెడతాను, లేదంటే ఇప్పుడే వెళ్ళిపోతా, ఏం చేసుకుంటారో మీ ఇష్టం మెల్లగానే అన్నాడు. కానీ కంఠంలో కరుకుదనం తగ్గలేదు.
అరగంటలో విషయం అందరికీ తెలిసిపోయింది. రేష్మి అన్నను బండబూతులు తిట్టింది. అన్నా వదినలు ఆమెను మరిన్ని తిట్టారు. అల్లుడికి ఏం చేయాలో తోసలేదు. దిక్కులు చూస్తూ నిల్చున్నాడు. ఆ ఊరి పెద్దలు ఈ ఊరి పెద్దలు ఏమనాలో అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. తన యజమానురాలి దుస్థితికి కళ్ళు తుడుచుకుంది వసు. ఈ గొడవలతో తనకేం సంబంధం లేదన్నట్లు ప్రశాంతంగా నిద్రపోతోంది సుగుణమ్మ. రచయిత తమ విశ్లేషణ అంటూ ఇలా తెలియజేస్తున్నారు. నాకు గుర్తు ఉన్నంత వరకు ఈ కథ ఒరియా రచయిత్రి ప్రతిభారే గారిదే అనుకుంటున్నాను. కుటుంబ వ్యవస్థలో ఇవాళ డబ్బు ప్రాధాన్యం ఎలా పెరిగిందో ఈ కథలో ఆమె అద్భుతంగా వివరించారు. పేదల కన్నా సంపన్నుల ఇళ్లలో ఇలాంటి తగాదాలు అధికమని ఆమె ఈ కథ ద్వారా సుస్పష్టంగా చెప్పారు. మన చుట్టూ ఉన్న సమాజాన్ని చూస్తే ఆ విషయం సత్యమని ఎన్నో ఉదంతాలు నిరూపిస్తాయి. రక్త సంబంధాలు, ప్రేమానురాగాలు డబ్బు ముందు బలాదూరన్న ధోరణి మనకు అడుగడుగునా కనిపిస్తుంది. డబ్బు అశాశ్వతం, మంచితనం శాశ్వతం అంటూ నీతులు వల్లిస్తూనే ఎన్నో కుటుంబాలు దశాబ్దాల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఈ తగాదాలను ముందు తరాలకు వారసత్వంగా అందించటం వర్తమాన విషాదం. ఎనిమిది వందల మూడవ వినిపించే కథ VK ఎనిమిది వందల మూడు శ్రీ కంతేటి చంద్రప్రతాప్ గారి కథ ధనం సత్యం బంధుజనం మిథ్య విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.